హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు పొద్దు పొద్దున్నే ఇంకా నేనైతే కొబ్బరి, అల్లము, ఎల్లిపాయలు అయితే దంచుతున్నాను అనమాట. మా ప్రైజ్ ఎల్లిపాయలు ఒలుస్తానని చెప్పింది కానీ ఒకటి కూడా ఒలసలేదు, నేనే ఒలుసుకొని వేస్తున్నాను. ఒలుసు మరి మరి ఒలుసాలమ్మా, కిచెన్లో కూడా తానే కూర్చుంది పొద్దున్న నుంచి. పోండి వద్దు పా అని అరుస్తుంది అనమాట నా మీద మా మీద.
ఏం వంట చేస్తుందంట? నువ్వేమైనా వంట చేస్తావా ప్రైజీ?
మంచి మంచి
అన్నం ఎట్లా వండుతావు? అన్నం ఎట్లా వండుతావు?
ఇట్లా ఇట్లా వండుతాను. ప్రైజీ, ఓ ప్రైజీ హాయ్ చెప్పమ్మా అందరికి. హాయ్, బాగున్నాం చెప్పు డాడీ.
బాగున్నా బాగున్నావా ప్రైజీ?
బాగున్నాం, బాగున్నాం బాగున్నాం అని చెప్పు డాడీ. బాగున్నాము. హాయ్, ఇదొకసారి చెప్పు. బాగున్నాం బాగున్నా.
మీ ఆయిల్ ఏం అవసరం లేదులే.
ఇంకో డాడీ, నా పని అయితే సగం అయిందనమాట. ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి, ఇంకా బట్టలు అన్నీ ఉతికిన పైన పెట్టొచ్చాను అనమాట. అవి ఆరేసి రావాలా, ఇంట్లో అంతా కసి కొట్టుకొని రావాలన్నమాట. సగం పని అయింది, సగం పని కాలేదు. తొందర తొందర అయితే చేస్తాను మా యొక్క పని పోయే లోపల.
కొత్తవి ఇవేనా
కొత్తవి పొద్దున్నే ఫ్రెష్గా కుట్టి తీసుకొచ్చినవి అనమాట.
ఫ్రెండ్స్? ఇవి యాక్చువల్గా బెడ్షీట్లు అనమాట. అంటే ఇంత కొత్త చీరలు ఎట్లా ఫ్రెండ్ ఇవి?
అంటే మనము ఇట్లా కింద వేసుకుని మంచి చీరలు కుట్టించుకోవాలన్నమాట. ఎక్కువ వాడిని కుట్టించుకుంటే తొందర పిగిలిపోతాయి అన్నమాట.
సో ఫ్రెండ్స్ యాక్చువల్ కొత్త చీరలు ఇంత షైనింగ్ అయితే చూడండి, ఇదిగోండి ఇంత షైనింగ్ ఉండే చీరను అయితే కుట్టించినారు అనమాట. అంటే యాక్చువల్ మా విలేజ్లలో ఇట్లనే అనమాట. ఏమైనా చీరలు మీడియం చీరలు ఉంటాయి కదా, కొంతమంది బాగానే కొత్త చీరలే ఇలా బొంతలు కుట్టించుకుంటారు అనమాట.
చీరలతో బొంతలు
అంటే మామూలుగా టౌన్లో అలాగా డైరెక్ట్గా రెడీమేడ్గా తీసుకుంటారు. అదే టౌన్లో అయితే మామూలుగా మనం బయట కొనుక్కుంటారు అనమాట. బట్ మా పల్లెటూర్లలో అలా అలా కాదు. సో చీరలతో ఇలా చేయించి సో మంచి బెడ్షీట్లు చూడండి, చూపితే దగ్గరికి వచ్చి.
బాగున్నాయి
సో మంచి డిజైన్ అనమాట. మన రెడీమేడ్ వాటికి ఏమాత్రం తీసిపోవు, బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి.
బాగుంటాయి. మా పల్లెటూరులో ఎట్లా అంటే బంధువులు వచ్చినప్పుడు బొంతలు బెడ్షీట్లు ఎక్కువ ఉండాలనేసి మాకు ఇంకా ఇంకా ఎక్కువ ఉండాలండి. మేమే నావే ఈ చీరలు అనమాట కుట్టిద్దాం అనేసి ఇంకా అనుకోకుండా రెండు బొంతలు అయితే అక్కడ రెండు ఇక్కడ రెండు అన్నట్టు నాలుగు చీరలు అయితే ఒక బొంత అవుతుంది చూడండి.
ఇప్పుడు ఎనిమిది చీరలా?
ఎనిమిది చీరలకి రెండు బొంతలు, లోపల రెండు వేస్తారు, పైన అవతలోటి ఇవతలోటి అనమాట.
ఎనిమిది చీరలు. ఎస్, బాగుంది అబ్బా మొత్తానికి.
బాగున్నాయా? తర్వాత సంచిలో పెట్టు, పైన పెట్టు కొత్తటివి అవి.
ఇవి ఏం మా చెప్పు నీ బాధ ఏమి? అంతేనా?
అదొక్క మాట కోసమే.
వీటిని ఎత్తి పెట్టాలి, ఇవి కట్టి పెట్టేసి ఎవరైనా వస్తే వాళ్ళ కోసం యూజ్ చేయాలి.
మరి
లేదా మన ఇంట్లో ఏమైనా మెత్తగా అయితే వాటిని తీసేసి వీటిని వాడుకోవాలన్నమాట.
కరెక్ట్గా చెప్పినావు.
నేను కరెక్ట్గా చెప్పుకుంటే నేను అమెరికాలోనే అనుకుంటున్నాను, ఇండియా లైఫ్ తెలియదు దానికి.
సరే సరేలే, నీతో మాట్లాడితే నాకు ఇంకా దండి పని ఉండదు, ఆ పనల్లా చేసుకోవాలా.
చేసుకోపో, కానీ ఆ పనులు నాకు టీ ఇచ్చే పని మాత్రం ఉండదు.
టీ తాగేసినాము, అయిపోయింది.
ఎస్ అది అది ఇద్దాం అయితే.
అయినా ఒక్కొక్క రోజు అడిగితే తాగం, మరి కోపం రాదా? ఎప్పుడో చూడండి, అది సాయంత్రం పూట నేనే తాగు బలంతం తాగు తాగంటే తాగుతాడు, పొద్దున పూట అసలు తాగడు. అందుకనేసి మేము ఇంక రోజు ఎందుకు వదిలేయాలనేసి ఇంకా మొత్తం మేమే తాగే.
నా భాగం కూడా తాగేసినారు.
ఫోన్ చేయి డాడీ, నువ్వు ఫోన్ చేయి.
ఏం అడుగుతా చూడు ప్రిన్స్ అక్క,
ఏమి ప్రిన్సి చెప్పండి, ఏం కావాలా?
అడుగు ప్రిన్స్, ఏం అడుగుతావు కదా ఇప్పుడు నన్ను అడుగు. అమ్మని అడుగు, ఏం అడుగుతావు కదా ఇప్పుడు, ఇక్కడ తిరుగు.
ఏమడిగా
మా అమ్మ ఎక్కడ పోయా ఏం చేస్తున్నది అని అడుగుతున్నది.
ఏమమ్మా అంతోటమ్మ బుగులు
ప్రైజ్ అక్కల వాళ్ళమ్మ ఎక్కడ పోయా ఏం చేస్తున్నదా అని అడుగుతుంది.
అంటే నేను మీ అమ్మ కాదా? అయ్యో ఇంకా నేను బట్టలు సర్దుకునేనే పాతాను
పో పో ఇంకా
పాత యాలేదు బుట్టిలో బట్టలు పెట్టుకునేనే యాలేదు పోతాను ఇంకా జరుగు, నన్ను పోతాను ఇంకా జరుగు పోతాను ఇంకా ఉండాలి. మరి తేజకోలమ్మ అంటే నన్ను మీ అమ్మ కాదా? కాదా నన్ను కాదా? సరే ఆడ బుట్లని బట్టలు పెట్టుకునే తీసుకొని పోతాను మరి, బాగుండండి. ఇంకా మిద్ది పైన అయితే బట్టలు అయితే ఆరబెట్టాలన్నమాట. తర్వాత దీ ప్రతాప్ మధ్యాహ్నం మూడు గంటలకి కొత్త చీరలు ఉన్నాయి. అంటే ఒక్కోసారి నేను మర్చిపోతానమాట, గుర్తొస్తే ప్రతాప్కి చెప్తాడా అనేసిలేండి.
నేనేం చెప్పను, నేనేం తీయను.
సరేలే, నేను బట్టలు అయితే ఆరేసి వస్తాను, ఎండ ఎక్కువ ఉండదు, తొందర ఆరుతాయి. నేను పోతానులే అమ్మ, ఇంకా ప్రైజ్ అక్కలు అమ్మ అనేవే నన్ను, మీ అమ్మ కాదనేవిలే అమ్మ, పోతానులే. మీ అమ్మ కాదా నన్ను? మీ అమ్మే కదా మరి చెప్పు, మా అమ్మ ఇడా అని చెప్పాడా? నా బిడ్డిడా, నా బిడ్డిడా, నా బిడ్డమ్మా, రెండో బిడ్డ ప్రైజ్ అక్క, ప్రిన్స్ అక్క. ఇంకా నేను బట్టలు అయితే ఆరే ఆరేయడానికి అయితే వచ్చానమాట. మిద్ది పైన అంతా ఆ దుమ్ము దుమ్ముగా ఉంటే కసువు అంతా కొట్టేసి ఇంకా చేతులు అయితే కడుక్కోవాలా. బట్టలు ఆరేయకుండా ముందు కసువు కొడితే నీట్గా అయింది.
క్లీన్ చేసింది చూడండి, ఇగోండి ఆ కవర్లన్నీ పాడేస్తే ఇంకా నీట్గా అయినట్లనే.
ఇంకా మా మిద్దె నీట్గా ఉన్నది. ఇంకా ఎప్పుడైనా ఎండాకాలం ఎక్కువ వచ్చినప్పుడు బాగా ఒక ఐదు గడువులు ఆరు గడువులు కానీ నీళ్ళు వేస్తే మిద్దె పైన పండుకోవచ్చు అనమాట. దుమ్ము ఏం లేకుండా అంత నీట్గా అవుతుంది. ఇప్పటికైతే ప్రస్తుతానికి కసువు అయితే కొట్టాను, అయినా నీట్గా అయింది మా మిద్దె అయితే.
మా నాన్న చెప్పింటే మా నాన్న క్లీన్ చేస్తుండే.
ఏంటికి చిన్న పనే కదా, పెద్ద పని అయితే మన పని మనం చేసుకుందాం అన్నట్ల. ఇంకా తొందర బట్టలు అయితే ఆరేస్తాను.
ఓకే ఫ్రెండ్స్ అందరికీ good morning, good morning, good morning. ఇప్పుడైతే టైం తొమ్మిది కావస్తుంది అనమాట. సో ఇంక తొమ్మిది కావస్తుంది. ఇంక ఇంట్లో వర్క్ అంతా తను చేసుకునింది. ప్రైజీ హాయ్ చెప్పు చిన్న పాప. రే హాయ్. కింద కూర్చున్నారు చూడండి
A few moments later.
Friends. ఇదిగోండి కూలికి వేయించింది బకెట్, గ్లాసు అండ్ ఆడ యూనిఫామ్ అనమాట కూలి దగ్గర వేసుకోవడానికి.
గాయస్ శనక్కట్టు కూడా తీసుకొచ్చాను. మొక్కజొన్న చేనులోను మొక్కజొన్నలు తీసుకుందాం అనుకుంటే చేనోళ్ళు ఎవరు లేరు, మరి తిడతారని ఊకొస్తే.
వద్దులే తర్వాత చూపిద్దులే. రే ఓమరా చూస్తున్నావా?
పడి ప్రైజ్ ఇంట్లో పెట్టరా, ఇంట్లో పెట్టరా, గిలాస్ ఇంట్లో పెట్టరా, నీళ్ళు తేపోయి మనకి తువ్వ తోపుకవుతుంది
ఓమరా చూస్తున్నావా? చూడండి మీరైతే ప్రమీలకి సోకులు ఎక్కువైనాయి, చీరలు కొత్త మీ చీరలు కడుతుంది అంటున్నారు. కానీ మా కష్టాలు ఇలా ఉంటాయి చూడండి. కూలికి వెళ్ళి వస్తుంది, అంత వెళ్ళి వస్తుంది, కానీ మీరు అవన్నీ చూడరు, కామెంట్స్ మాత్రం పెట్టేస్తారు.
అంతే.
అలా పెట్టకండి అబ్బా, ఎందుకంటే కష్టపడుతుంది. ఏదైనా ఖాళీ టైం ఉంటే కూలికి వెళ్తుంది, అన్నీ చేస్తా అన్నీ చేసుకుంటాం అనమాట. కొంతమంది కామెంట్ చేస్తున్నారు, చెప్పు దానికి,
ఏమో నాకు నీళ్ళు తెస్తున్నా, నీళ్ళు తెచ్చిస్తున్నది. ఇంకో గ్లాస్ తేపో. నిన్నటి నుంచి అయితే పోతున్నాను అనమాట. నిన్ను పోయి వచ్చిన తర్వాత ఆలు బజ్జీ చేశాను. ఇంకా ఈరోజు అయితే ఇంక పొద్దున్నే పనికి పోయి అయితే ఇప్పుడు వస్తామన్నమాట. నేనైతే ఇంకా పనికి పోతుంటానులేండి, ఎప్పుడైనా వీలు దొరికినప్పుడు పోతాను, వీలైనప్పుడు. చీరలు వీడియోలో మంచి మంచి చీరలు ఎందుకు కట్టుకుంటానంటే మొన్నటి వీడియోలోనే చెప్పాను అనమాట. వీడియోలో అంటే మంచిగా చీరలు కట్టుకొని మంచిగా రెడీ అయ్యి వీడియోలు చేయాలని నా ఆశ. ఇంకోటి ఏమంటే మా అత్త మా ప్రతాప్ కూడా అంటారనమాట, మంచి చీరలు కట్టుకొని వీడియో చేస్తే బాగుంటుంది, అన్ని చీరలు ఉండవు ఎప్పుడు కట్టుకుంటావని తిడతారనమాట. అందుకనేసి డైలీ వీడియో చేయాలనగానే నేను పట్టు చీర కట్టుకొని అయితే వీడియో చేస్తాను. ఇంక ఇట్లా కూలి పోయేటప్పుడు డైలీకి మెత్తని క్లాత్ చీరలు అయితే కట్టుకొని పోతాను అనమాట. మా ప్రైజుకి ఇప్పుడు వచ్చినందుకు ఏడుస్తున్నది, కొంతసేపు ఉండాలి.
చెప్పురా బుడ్లో ఏమి తెచ్చినాను నేను.
అవు చెప్పే మర్చిపోయాను కదా. శనక్కట్ట అంటే చాలా మంది తెలుసో తెలియదో, మా సైడ్ అయితే అంటే ఏ చేనులో వేసిందిలే.
రే ఆపరా, ఎందుకురా అందరికి తెలుసురా.
బాగా చేసిన ప్రతాప్, ఇంకా బాగా కాసేవే.
కరెంట్ కూడా వచ్చిందా? ఇదిగోండి ఫ్రెండ్స్ శనగలు అనమాట, శనగలు, శనగకట్టే అంటారు, పచ్చి శనగకట్టే.
అడిగి మరి రెండు చెట్లే, రెండు చెట్లకే ఎన్ని గింజలు ఉన్నాయి చూడుగా.
దండిగా ఉన్నాయి, అవి కూడా గట్టిగా ఉన్నాయి కదా.
వట్టిగా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి, ఎట్లా కావాలంటే అట్లా తినచ్చు అని తీసుకొని వస్తాను అనమాట. అడిగి మరి తీసుకొని వస్తే మొక్కజొన్న కొంకలు కూడా చాలా పెద్ద పెద్దగా పచ్చిగా బాగుంది, కానీ నాకే భయం అడిగితే బాగుంటుందని. ఇంక అందుకనేసి అడిగి శనగకట్ట ఒకటే తీసుకొస్తే ప్రశస్త వాళ్ళకి ఇద్దామని.
రేపైతే ఇడ్లీ చేయాలనేసి అయితే ఇంకా చట్నీ కోసం అయితే పచ్చిమిరపకాయలు మనం అనమాట. ఇవి అంటే కొన్ని కారం కాయలు ఉంటాయి, తినే కాయలు కొన్ని ఉంటాయి అనమాట. చేనులో వేస్తారు ఆ కాయలు అయితే కొన్ని తెంచుకొచ్చానే.
అంటే పొలంలో కూలికి వెళ్ళిన కాడ తెచ్చింది.
చట్నీకి వస్తాయా అని మా అత్త కూడా వచ్చా.
సరేలే మంచిది కదా.
అందరూ ఒకే టైంకే డ్యూటీ అంటే ఐదు గంటలకు అందరూ వస్తారనమాట.
కూల్ టైం కూల్ టైమేగా.
అంటే వాళ్ళు వేరే ఊరు ఆటోకి పోతారు కాబట్టి కొంచెం ఒక రెండు నిమిషాలు లేట్ అయ్యి వస్తారు. పొద్దున్న నాకంటే కొంచెం ముందు పోతారనమాట. నేను వాళ్ళు పోయిన తర్వాత కొంతసేపు ఉన్న తర్వాత నేను పోతాను. ఫ్రి ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్ ఉన్నదా అక్క?
ఉండదే తెలియక నేను కూడా తెచ్చిన. మూడు ఉన్నాయి మొత్తం.
సరిపోతాలే, పొద్దున చేస్తా.
అదే కదా, నేను లేదనుకో నేను తెచ్చి లోపల పెట్టేసి పట్టుకున్నాయి.
ఏమి కిచెన్లో ఏమేమి ప్రయోగాలు చేశారు మీరు అంతా?
ఏం లేదులే, ఆమ్లెట్ వేసుకొని తిన్నాం అంతే. ఏం ఏం చేసినాం మేము? పడుకున్నారు జీవులు.
పండుకున్నారే. ప్రతినైతే దండి తీసుకుంటారా దండి తీసుకుంటారా అని చెప్తుంది. అయ్యో ఒక్కొక్కసారి ఒక పాల ప్యాకెట్ తీసుకురమ్మంటే తీసుకురారు, మనిషి మనిషి పోతారు. ఈరోజు మూడు పాల ప్యాకెట్లు తెచ్చారు నాకు వీళ్ళు.
ఈ రెండు వెనక బారి ఆ మూలనున్నవి ఈ రోజుటివి.
ఈ రెండా? సరేలే
మళ్ళీ ఇది ఎక్స్పైర్ అయిపోతే ఇబ్బంది కదా.
సరే సరేలే. ఇప్పుడు పాల ప్యాకెట్ చేస్తాను. అందరూ టీ ఒకే టీ గ్లాస్ నిండే పోస్తారనమాట, ఎక్కువ తక్కువ తాగరు. హోటల్ పెట్టినప్పుడు అయితే ఇంకా ఒక్కొక్కరు ఒక జాము నిండి తెచ్చుకుంటుండ్రి. ఇంకా చిన్న చిన్నగా కొంచెమే తాగాలి, ఎండాకాలం ఎక్కువ వస్తుంది కాబట్టి మనం కొంచెం తక్కువగానే వేడి పదార్థాలు తక్కువ చేయాలన్నమాట. చల్లటి వస్తువులు ఇన్ని రోజులు చల్లదనం అంటే వద్దనే వాళ్ళము. ఇంకా అది ఎండాకాలం వచ్చేసరికి అయితే చల్లటి జ్యూస్ కానీ మజ్జిగ కానీ ఇలాంటివి కోరుకుంటాం అనమాట. మేము కూడా పాలు డైలీ అప్పుడు అర్ధ లీటర్ పోసుకుంటుంటిమి. మేము కూడా రోజు ఒక ఇరవై రూపాయలు అంటే పావు లీటర్ పోస్తారనమాట. నేను రోజు పెరిగేసి అయితే పిల్లలకి మంచిగా పెరుగన్నం తినిప తినిపించేకి వస్తుంది, మజ్జిగ కూడా చేసుకోవచ్చు అనమాట. మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇంకా నేను కూడా ఖాతా పెట్టేస్తాను పాల అంగడి కాడ
టీ చేసేస్తాం మళ్ళీ.
చేస్తాను.
ఏం మర్చిపోయినా ఇప్పుడు?
ఇడ్లీ రవ్వ నానబెట్టాల, రేపు సండే కదా. ఇడ్లీ రవ్వ ఉద్దివేళ నానబెట్టిపోయాను అనమాట. ఇడ్లీ రవ్వ లేకుండా నేను వచ్చేలోపు తీసుకొచ్చి పెట్టాను, ప్రతాప్ తీసుకొచ్చి పెట్టాడా. ఉద్దివేలు మస్తుగా నాన్నాయి.
కడిగేసుకొని మళ్ళీ కొత్త నీళ్ళు వాటర్ వాటర్ పోసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందిగా.
ఇడ్లీ రవ్వ ఒకటే నానబెడితే ఏం చేయాల వంట ఏం లేదనేది మా అత్త చెప్తుంది. నేను సామాన్లు కడుక్కోవాలా, టీ ఫస్ట్ టీ స్టార్ట్ చేస్తాను.
రవ్వ నానబెడతావా మళ్ళీ?
అన్నం ఏమన్నా ఉండదే చెప్పండి, ఏం చేయాలి పొద్దు వంట ప్రతాప్ చెప్పండి మీరు.
రేపు సండేగా స్పెషల్ ఉంటే ఈరోజు ఏదో ఒకటి.
అట్లా అంటే టమాటా కారం చేద్దునా?
కారాలు గీరాలు కాదులే, ఏరే ఏమైనా ఆలోచించి.
ఇంకా రవ్వ అయితే ఒకసారి రెండు సార్లు బాగా కడిగి ఇంకా నీళ్ళు అయితే పోసి పెట్టాలన్నమాట. మనం ఇంక రాత్రి అన్నం తిని పండుకునే ముందు ఇంకా మిక్సీకి అయితే పట్టేసి ఇడ్లీ రవ్వలో కలిపి అయితే పెడతాను. ఇంకా పొద్దున్నే వేడి వేడి ఇడ్లీలు అయితే చేస్తాను. రేపు ఇంకా పొద్దుగాల లేచి ఇడ్లీలు అయితే చేస్తాను. రేపు కూడా రాని పిలుస్తారు వాళ్ళు. రేపు రానులేవా ఆదివారం అయితే మేము సండే రామని అంటే సరేలేమ్మా అన్నారు అనమాట. చాలా మంది అయితే నెగిటివ్ కామెంట్ పెడుతున్నారనమాట, ఏం ప్రమీల చాలా ఓవర్ చేస్తున్నావు, కొత్త కొత్త చీరలు కడతావని. అలాది ఏం లేదనమాట. నేను ఏ చీర కొనుక్కున్నా, మెత్తని చీర కొనుక్కున్నా, పట్టు చీర కొనుక్కున్నా మన సబ్స్క్రైబర్స్ చూపించే నేను కట్టుకుంటాను. అందుకనేసి పండగ కొనుక్కునే చీరలు ఏమైనా పండగలు వస్తాయి కానీ నేను కొనుక్కోను అనమాట. మధ్యలో మాత్ర మాత్రానికి ఏమైనా ఫంక్షన్లు ఉంటే నేనే కాదు అందరూ కొనుక్కుంటాము. కానీ ఉండిన చీరలే ఎత్తు పెట్టుకొని మరీ నేను వీడియో వీడియోలోనైతే రెడీగా మంచిగా రెడీ అయ్యి నేను మంచి చీర కట్టుకొని వీడియోలో కనిపిస్తాను. కానీ మామూలు టైం ఇట్లే ఉంటాను చూడండి. ప్రతాపే అంటాడు, తల దూకో మొహం కడుక్కో అని చెప్తుంటాడు అనమాట. వీడియో అంటే చాలామంది చూస్తారు, మంచిగా ఉంటే బాగుంటుంది అన్న ఆలోచన అనమాట. అంతేగాని ఏదో ఓవర్ చేయడం అట్లాంటిది ఏమి ఉండదన్నమాట. మన చీరలే కదా, వేరే వాళ్ళ చీరలు తెచ్చుకొని కట్టుకుంటే అది వేరు. ఉన్న చీరలే మంచి చీరలే మంచిగా కనిపిస్తుంది, బాగుంటుందని నేను కట్టుకుంటున్నాను, అంతేగాని ఇంకేం లేదు. అట్లా ఎవరు పెట్టద్దని బాధ వేస్తుంది అనమాట. ఎందుకంటే ఓవర్ అంటే ఎట్లుంటుంది అంటే లేని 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 చేస్తారు చూడు, వాళ్ళు ఓవర్ చేసినట్లు అనమాట. మనం ఉన్న దాంట్లోనే సింపుల్గా రెడీ చేసి వీడియో చేస్తాం, అది తప్పు అయితే కాదు నా దృష్టిలోనైతే. అట్లా ఇంకోసారి ఎవరు కామెంట్ పెట్టద్దండి ప్లీజ్ అబ్బా నా కోసం. ఇంకా టీ అయితే తాగేసామన్నమాట. ఇంకా అన్ని సామాన్లు అయితే కడుగుతున్నాను. ఇంకా అడిగి ఇంక వంట ఏం చేయాలో తెలియదు. ఇంకా తొందర తొందర అయితే వంట అయితే చేస్తాను. బట్టలు మిద్ది పైన అట్లే ఉండదు, ధ్యాస లేదు, మర్చిపోయినా బట్టలు కూడా తీయాలన్నమాట. ఇంకా కొంతసేపు అయితే సెలవు ఎక్కుతాయి అనమాట. సామాన్లు కూడా అయిపోయి ఇది ఒక అన్నం డేగిసి ఒకటే ఉన్నది, తొందర అయితే కడిగేస్తాను. ఇంకా సామాన్లు అంటేనే ఇంకా పొద్దున సాయంత్రం మధ్యాహ్నం కూడా ఉంటాయన్నమాట. ఎప్పుడు తిని నువ్వు అప్పుడు కడుక్కుంటే ఇన్నోటి ఉండవు. కానీ బట్టలైనా ఒక రోజు తప్పించి ఇంకొక రోజు ఉతుక్కోవచ్చు, కానీ సామాన్లు అట్లా కాదనమాట. డైలీ తోముకోవాల్సిందే, నీట్గా ఉంటేనే నీళ్ళు కూడా తాగుబుద్ధి అవుతుంది అనమాట. అక్కడక్కడే ఉంటే కొంతసేపు కిచెన్లో పోతే ఏం చేయాలో కూడా అర్థం కాదు, అట్లా ఉంటుంది. ఇంకా అందుకనేసి ఇంక రోజు పొద్దున్న సాయంత్రం ఇదొక డ్యూటీ అనమాట, సామాన్లు కడగడము. ఒక్కోసారి మా అత్త కడుగుతుంది కానీ ఒక్కోసారి నేను కడుగుతాను. ఇంకా తొందర తొందర అయితే ఇంక సామాన్లు కూడా అయిపోయాయి, తొందర అయితే ఇంకా పోయి వంట చేస్తాను.
చెప్పండి. ఓ అరే అన్నం తింటివా? అన్నం అన్నం తింటివా? ఓ అమ్మా ఏమరి ఇట్లా చేస్తా ఫ్రెండ్స్. ఇంకా పని కాడ నుంచి తెచ్చిన శనగ బుడ్డలు చూడండి, శనగ బుడ్డలు తెంచుతుంది, మంచిగా పని పెట్టుకుంది ఇంక ఈ టైంలో.
అంటే వీటిని పెంచు మీద కానీ నిప్పుల మీద కానీ వేసి కాలిస్తే బాగుంటాయి తెలుసా.
అడిగే తెచ్చినావా కొంప తీసి ఏమన్నా?
ఏ అడిగేది ఎంచుకొస్తానప్ప, అట్లా వద్దప్ప.
వాళ్ళు ఆ యొక్క తెలుసు నాకు, ఇట్లా పోతుంది కదా మన ఇంటి ముందున చేనుకి అనే. నువ్వు అడుక్కోకపోయినా నేనే తెంచుకొచ్చి పెరుక్కొచ్చి నీకు ఇద్దామని అనుకుంటాక నువ్వే వస్తువులే అని పట్టాని ఇచ్చానమాట. సరేలేక ఒక చెట్టు పీకి అంటే రెండు చెట్లకే ఇన్ని కాయలు దొరికితే నానే అనిపించాయి, ఎన్నోటి కాసాయి కదా నిజమంటే అనిపించాయి.
పంట దండి పండినట్టుందిలే.
బాగా పండింది. వేస్తారేమో రేపు వారం లోపల ఏడున్నా మిషన్కి వేస్తారు.
కట్టె వేరికి కట్టె ఆరాల, కట్టె ఆరిన తర్వాత మిషన్కి వేస్తారు.
కట్టె వేరికి
ఎరా తింటావా రా నువ్వు? తింటా శనగగుడ్డలు తినవా నువ్వు?
తింటది.
ప్రశస్త
పండుకుని మా ప్రశస్త కానీ లేచింది.
పడుకొని లేచిన నిద్రమోకాలు. ఓ ఈమెకే ఉంటాయి పురుగులు, ఒక్కటనే కనిపిస్తుందా?
ఏ
ఇగోండి ఇంత నీట్గా ఇంత మంచిగా ఉండయి. అట్లా అనకూడదు మా, బాగుండే వాటిని.
అట్లా కాదు, రేగాయలు చెట్టుకుంటాయి కదా చిన్నటివి, పైన బాగా కనిపిస్తాయి, లోపల తీస్తే పురుగులు ఉంటాయన్నమాట. అందుకనేసే మా ప్రశస్త ప్రిన్సి అట్లే అనుకొని చెప్తున్నది. ఇవి అట్లా ఉండులే డాడీ, బాగుంటాయి తిందురులేండి.
అయ్యరా నువ్వు తింటావు గుడ్లు? తింటావా? ఎన్ని తింటావు? కొన్నా దండి తింటావా?
కాదు ప్రతాప్, ఇట్లా అనుకోకుండా ఇట్లా గాలి కూగుతుంటాయి కదా, ఏమన్నా పట్టుకున్నప్పుడు ఎట్లా అనిపిస్తుంది కదా ప్రతాప్, షాక్ కొట్టినట్లు అనిపిస్తుంది.
అది ఆ సిల్క్ కానీ ప్లాస్టిక్ కానీ ఉంటే అట్లా వస్తుందిలే.
ఇప్పుడు ఇట్లా పట్టుకునింటే అట్లా అనిపించేదే, నాకే భయం వేసేదే. అసలు కరెంటు తాడు కూడా కాదు ఇది, మామూలు తాడు, నాకు భయం అనిపించేదే. బట్
అది ఎక్కువ రాపిడి జరిగితే అయస్కాంత శక్తి అని వస్తుందిలే. అది ఫి ఫిజిక్స్ అది.
సరే
అవన్నీ పాపం నీకు తెలియదు కాబట్టి.
నిజం అంటే ఇంకా బట్టలు అయితే తీయాలన్నమాట. పొద్దున్న తీ ఆరేసింటి కానీ ధ్యాస లేదు, తీయలేదు. ఇంకా ఇప్పుడైతే తీసి పెడుతున్నారు, సెలవు ఎక్కుతాయి అన్నమాట బట్టలు. ఇంకా చలికాలం ఇంకా కొన్ని రోజులు, ఇంకా లాస్ట్ మూమెంట్ కాబట్టి ఇప్పుడు ఎక్కువ ఉంటుంది చూడండి చలి. ఇంకా కొన్ని రోజులు పోతే అంతోటి ఉండదు. కానీ ఇప్పుడు లాస్ట్ ఇంకా అన్నందుకు లాస్ట్ సీజన్ అప్పుడు ఎండ కానీ వర్షం కానీ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కూడా చలికాలం లాస్ట్ అయిపోతుంది కాబట్టి చాలా ఎక్కువ అనిపిస్తుంది. పొద్దునైతే మా ఇంట్లోకి దగ్గర కాబట్టి లాస్ట్కి ఉన్నాయి కాబట్టి పక్కనే చెరువు ఉందన్నమాట, పొలాలు కూడా ఉన్నాయి కాబట్టి పొద్దున్న కిటికీలు తెరిచిన మెయిన్ డోర్ తెరిచిన బుస్సుమని గాలి వస్తే కానీ ప్రతాప్ ప్రేమలా ఆ మెయిన్ డోర్ వేయవా ఫస్ట్ అని అంటాడనమాట. నిజంగా చాలా అంటే చాలా చలి పెడుతుంది. మా అమ్మోళ్ళు ఎప్పుడన్నా వచ్చినా నీకు చాలా చలి పెడుతుందమ్మా, మీకు ఎట్లా పెడదా అంటుంటుంది అనమాట. మాకు వాతావరణం చాలా కూల్ ఉంటుంది చూడండి చలికాలం ఎక్కువ. అయిపోయింది తీయడం అయితే ఇంకా ఇంట్లో పెట్టేసి అయితే పెడతాను, పొద్దున్నకు మడతేస్తాను. తప్పుకో ఒకటి అందిస్తావా నాకు పైన ఇడ్లీ పాత్ర?
ఏంది ఇప్పుడేంది ఎలా?
మరి ఇప్పుడే అందియాల నన్ను పొద్దున్నే, మరి నిన్ను ఏళ్ళు లేపుతాను ప్రతాప్, ఇప్పుడే అంది ప్లీజ్ ప్రతాప్.
పొద్దున అందిస్తే ఇప్పుడు ఏడెక్కుతుంది పైకి.
ఏపా పొద్దున్నే నువ్వు పండుకుంటావు, కొంతసేపు పండుకో, లేట్ అయ్యలేయి. నానంటే ఏదో వంట చేస్తాను కాబట్టి కొంచెం పొద్దుగాలకు లేస్తాను. నాకు అనిపిస్తుంది నాకు ఇంత అదృష్టం లేదు కదా నాయన అనిపిస్తుంది. ఎందుకంటే సండే అంటే తొందర లేచి ఏదో ఒక పని, పిల్లల్ని రెడీ చేసి దండిగా ఉంటుంది పని. అందుకనేసి పొద్దున్నే ఎక్కి దించేది పనులు వద్దు, అందుకనేసి ఇప్పుడే ఎక్కి తీవ గాడే ఉండదు చూడు, మేరే పెట్టాను.
ఇడ్లీ పాత్ర తీయాలంట, ఇప్పుడేమో పైకి ఎక్కాలి. సర్లే పట్టుకో మళ్ళీ.
అంత పైన ఏమో అవసరం లేదు, హైట్ ఉండవు కాబట్టి నీకు సరిపోతుంది.
నువ్వు హైట్ లేవు కదా,
అందుకే కదా నా బాధ. నిజంగా పొట్టిగా ఉన్న వాళ్ళు నిజంగా చాలా బాధపడుతున్నాను నేను.
నన్ను చూసి
ప్రతిదానికి ప్రతాప్నే అడగాల. లే ప్రశస్త, తొందర తొందర పెద్దగా అమ్మ నువ్వు అందిస్తావు నాకు, నా పేరు నిలబెట్టాలి నువ్వు.
ఇంకో హైట్ పెరగాలంటే అదృష్టం ఉండాలి, అది నీకు లేదు. లివ్ it, బాధపడద్దు. లోపాన్ని చూసి బాధపడకూడదు, ఆ లోపాన్ని జయించనీకి నువ్వు పెరగడానికి ప్రయత్నం చేయాలా.
సరే సరేలే, ఆ ఇడ్లీ పాత్ర నా చేతికి ఇస్తే నేను బాగా నీట్గా కడిగేసి పెడతా.
ఓకే ఇది పెడతారా, నీట్గా తీసుకొని నీట్గా పెట్టేసుకో. ఇదే అబ్బా పొద్దున ఇడ్లీలకి ఒక రోజు రాత్రి ముందు ఏర్పాట్లు ఇట్లుంది టైటిల్ మాది. ఓకేనా? ఇడ్లీ పిండి కలుపుకుందు పా, ఇంకా నువ్వు టైం అవుతుంది కదా.
కలుపుకుంటా కలుపుకుంటా, నిజమంటే మర్చిపోయింది చూడు. అంత వేసినాక కలుపుతాను చెప్తాను. రేపు పొద్దున్నే ఇడ్లీలు అయితే చేయాలి కదా, ఇంకా పిండి అయితే ప్రిపేర్ చేసుకొని అయితే పెట్టుకుంటాను. పొద్దున్నే అయితే ఇంకా ఇడ్లీలు అయితే వేడి వేడి ఇడ్లీలు ఇంకా పొద్దుగాల చేస్తాను. పొద్దున్న సండే కదా, మంచిగా ఇప్పుడే ఉద్దివేల పిండి ఇంకా ఇడ్లీ రవ్వ అయితే బాగా నానిందనమాట. ఇంకా ఈరోజు శనివారం ముచ్చటైతే ఇట్లుందనమాట. రేపు పొద్దున్నే ఉదయాన్నే అయితే ఇంకా ఇడ్లీలు అయితే చేస్తాను. ఇంకా పిండి అంతా ప్రిపేర్ చేసి అయితే పెట్టుకొని వేకుజామునే లేచి ఇడ్లీ చట్నీ అయితే తొందర టిఫిన్ అంటే టిఫిన్ లాగే తినాలన్నమాట. ఇంకా ప్రతాప్ తిడుతుంటాడు లేట్ అయ్యి చేస్తే, అందుకనేసి పొద్దుగాలు చేస్తే పిల్లలు కూడా తినేసి అయితే సండే స్కూల్కి పోతారనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా వేడి వేడి ఇడ్లీలు చట్నీతోనైతే మళ్ళీ మీ ముందుకు వస్తాను.
సో ఫ్రెండ్స్ మొత్తానికి ఇంకా మా ప్రమీల అయితే ఇంకా ఇడ్లీ చేయాలి పొద్దునని చెప్పేసి రెడీ అయిందనమాట. సో ఇడ్లీకి కావాల్సిన పిండి రెడీ చేసింది. ఎందుకంటే సండే రోజు టిఫిన్ చేస్తేనే కొంచెం సండే అన్నట్టుగా ఉంటుంది, లేకపోతే పప్పు అన్నం చేసుకుంటే డైలీ లాగానే ఉంటుంది. మనం ఏమైనా నాన్ వెజ్ చేసుకోవాలంటే పొద్దున లేదు కానీ ఈవినింగ్ అట్లా నైట్కి ఏదైనా నాన్ వెజ్ ప్లాన్ చేసుకుంటాము.
రెండు గంటలకు కానీ మూడింటికి కానీ చేస్తామన్నమాట. ఇంకా మేము చర్చి వేచే లోపల రాత్రి ఆరు అవుతుంది, ఒక్కోసారి మా అత్తయ్య చేస్తుంది. ఇంకా అట్లా ఉంటుంది అనమాట.
సో అదే అనమాట. అంటే పొద్దున టిఫిన్ చేసేస్తే మధ్యాహ్నం అయిపోతుంది, మధ్యాహ్నం ఇంకా నాన్ వెజ్ అట్లా లేదా ఈవినింగ్ అనమాట. సో టిఫిన్ అనమాట. ఇంకా ఇడ్లీ చాలా రోజులైంది తినక, మన హోటల్లో ఓపెన్ ఉన్నప్పుడైతే తినేవాళ్ళం ఇడ్లీ దోశ కానీ. సో ఎన్ని రోజులు అంటే తినక ఇడ్లీ?
నెల అయింటుంది
వన్ మంత్ అయింటుంది. సో ఇంక ఇప్పుడైతే ప్లాన్ చేస్తుందన్నమాట. సో ఇడ్లీ మేకర్ అన్నీ కూడా ఇంట్లోనే ఉన్నాయి. సో రేపైతే హ్యాపీగా ఇంక ఇడ్లీ అయితే చేసేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఖచ్చితంగా మా బ్లాగ్స్ నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ అండ్ మీ లవ్ ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ డైలీ బ్లాగ్స్ అనమాట. మనం మిడిల్ క్లాస్ అని కూడా అనలేం కానీ సో అంతకంటే తక్కువనే ఉంటాము.
నువ్వే చెప్పుతున్నావు.
చెప్పు ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే వీలైతే లైవ్ చేయాలి అనుకుంటున్నాము. కొంచెం మంచి టైం ఫ్రీ టైం చూసుకొని అయితే సో లైవ్ అయితే చేసేద్దాం. సో అందరితో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయినట్టు ఉంటుంది. సో చాలా రోజులైంది లైవ్ చేయక, ప్రమీల లైవ్ చేద్దామని చెప్తుంది.
లైవ్ ఎప్పుడు చేసింటామంటే గుర్తుండదా, మన పాత ఇల్లు రూమ్ ఉన్నప్పుడు మా వినోదతో పాటు మేము కూడా మాట్లాడింటాం అనమాట.
ఎప్పుడు చేసేటం లైవ్?
ఇంకా నలుగురు అట్లా కూర్చొని అయితే మన సబ్స్క్రైబర్స్తో మాట్లాడింటిమి. ఇంకా అందుకనేసి నాకు ఆశ కలిగింది మన సబ్స్క్రైబర్స్తో ఇండైరెక్ట్గా మాట్లాడినట్లు ఉంటుంది అనమాట.
ఇండైరెక్ట్ కాదు, సో ఇంగ్లీష్ కొంచెం మీకు లేదు, డైరెక్ట్గా మాట్లాడినట్టు ఉంటుంది.
డైరెక్ట్గా డైరెక్ట్గా మాట్లాడినట్లు ఉంటుందా అని నేను అంటున్నాను అనమాట.
ఓకే,
లాస్ట్ ఈ వీడియోలోనా నెక్స్ట్ వీడియోలోనా చేసే చెప్పు.
వీడియోలో చేయరు సప్
సపరేట్లే ఈ లా కాదు, నెక్స్ట్ చేసేది లైవే కదా అని నేను అంటున్నా నీకు.
సర్లేండి అబ్బా, ఓకే. ఈ రెండు రోజుల్లో లైవ్ అయితే చేసేసి చెప్తాము. ఒక ముందు వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాం లైవ్ అయితే చేస్తామని చెప్పేసి. సో లేదంటే కమ్యూనిటీలో పోస్ట్ పెట్టేద్దాం లైవ్ చేస్తానని. So direct
post పెడతాము. చాలా మంది మన వీడియో చూస్తారు కదా, వాళ్ళైతే ఆ పోస్ట్ని చూసి అయితే రెడీగా ఉండండి, మేము మీ ముందుకు వస్తాము, మేము కూడా మీతో మాట్లాడతాం అనమాట. నిజంగా లైవ్ చేసేటప్పుడు కూడా తెలుగులో పెట్టండి, నేను కూడా సొంతంగా చదివి అయితే మాట్లాడతాను. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ తెలుగు అమ్మాయి ఛానల్ కానీ teluguabbaiprathap ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మా ఫ్యామిలీ వ్లాగ్స్తో అయితే మళ్ళీ మేము ముందుకు వస్తాము. అంతవరకు అందరికీ bye.
bye, good night friends, good night.